హాయ్ అండి, welcome or welcome back to my channel Anusrivlogs. ఈరోజు వచ్చేసి మా బుడ్డిగాడి బారసాల 21st day అయితే అయిపోయింది అనమాట. ఈరోజు వ్లాగ్ అనేది అయితే నేను వీడియో కొద్ది కొద్దిగా అయితే తీసాము. చూసారు కదా, ఇక్కడ మా బుడ్డిగాడికి అయితే మంచి ఫ్రెష్గా స్నానం చేయించి మా పెద్దమ్మ వాళ్ళు చేయాల్సినవన్నీ చేస్తున్నారనమాట. తను మా పెద్ద పెద్దమ్మ బుడ్డోనికి స్నానం చేయించి మంచిగా సాంబ్రాణి పొగ వేసేసి ఒంటి మీద ఇలా బంగారం అయితే పెట్టేశారు. ఇక్కడ చూసారు కదా, మా బుడ్డోడు మా వారు అయితే పట్టుకుని అసలు వదలట్లేదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఫంక్షన్ అనేది అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, ఎప్పుడై కానీ రెడీ చేసి తయారయ్యేసరికి మాకు చాలా టైం అయిపోయింది అనమాట. నాకు స్నానం చేయించి బుడ్డోడు చేయించి చూసారు కదా, ఉయ్యాలు అన్నయ్య వాళ్ళు తెచ్చారు, పేరు మామూలు తేవాలి కదా. ఇక్కడ వచ్చేసి ప్రేయర్ చేస్తున్నాం అన్నమాట. చిన్న ప్రేయర్ బేబీ కోసం అట్లా వీడియో కవర్ చేస్తున్నారు మా వాళ్ళు. ఇక్కడైతే ప్రేయర్ చేసుకొని ఇక బేబీని అందులో వేయడానికి రెడీ అవుతున్నాం అనమాట. మా బుడ్డి కూడా అంతసేపు బండిని ఉయ్యాలు వేసేటప్పుడే లేచిందనమాట. మా పెద్దమ్మ, పెద్దమ్మ, ఇంకొక చిన్న అమ్మ కూడా ఉంది. మా అమ్మ చిన్నదనమాట అందరికంటే. మా వదిన వాళ్ళు, అక్క, మా బావగారు వాళ్ళు, పెద్దమ్మ అందరు ఇక్కడ ఉన్నారు. ఇంకా చాలామంది ఉన్నారు బయట. మా ఓనర్ అంటే వాళ్ళు, మా పక్కన ఫ్రెండ్స్, పిల్లలు అందరు ఉన్నారు. కానీ రూమ్లో ఎక్కువ స్పేస్ లేక బయట నిలబడ్డారనమాట. ఉయ్యాల వేస్తున్నాం అనేసి అందరు క్లాప్స్ కొడుతున్నారు. చాలా బాగా జరిగిందనమాట. చూసారు కదా, అనుకున్న దానికంటే ఎక్కువనే అయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సేమ్ నాకు బిట్టు అప్పుడు కూడా ఇలానే జరిగింది. ఇప్పుడు మళ్ళీ my second baby boy అప్పుడు కూడా ఇలానే అంటే చాలా హ్యాపీనెస్ అనమాట. అన్నయ్య వాళ్ళిద్దరు ఇందులో అయితే వేసేసారు. ఇక ఇక్కడ మా
ఇటు చూడండి, ఒకసారి ఇటు చూడండి. ఓ బామ్మగారు.
అక్షరమాయన అక్షరపు తట్టిలో హారం రమాయణ ఉయ్యాలో, రక్షకుడు యేసయ్య
తొట్టిలో పండుకొని ఊగుతా ఉన్నడే ఉయ్యాలో, రక్షకుడు యేసయ్య తొట్టిలో పండుకొని ఊగుతా ఉన్నడే ఉయ్యాలో.
ఆ తొట్టి ఈ తొట్టి వీళ్ళ తొట్టి లోపల జ్యోతిగా వెలిగెనే ఉయ్యాలో, ఆ తొట్టి ఈ తొట్టి వీళ్ళ తొట్టి లోపల జ్యోతిగా వెలిగెనే ఉయ్యాలో. బంగారు సాంబ్రాణి పాలల్లో పోసుకొని బయలుదేరొచ్చినే ఉయ్యాలో. చప్పట్లు కొట్టండి ఒకసారి.
అన్నీ నేనే చెప్పాను.
మీరు పాడండి. ఓయ్, మీరు పాడాల.
ఆగు నాన్న, ఇక చాలు, చాలు, ఆగు.
దొడ్ల యేసుప్రభుని తీసుకొచ్చి దొడ్ల బండ పెట్టింది.
అదే
ఆ పాట పాడు. నువ్వు
శ్రీ జేసు పాడు, నాకు వచనాలు రావు.
పాడాలి ఇప్పుడు.
ఎనికి కాడే నువ్వు పాడాలి. నాడు నేడు జేసు
ఉయ్యాల ఉయ్యాల పాట కదా.
ఉయ్యాల ఉయ్యాల పాడిండట మా పిల్లగాడు. ఉయ్యాల ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల పాట పాడు. ఉయ్యాల ఉయ్యాలేందిరా?
ఉయ్యాల ఉయ్యాల రెండు మా పిల్లగాళ్ళు ఇద్దరు పాడారు.
పాడారు, సరిపోయింది, ఇద్దరు అయిపోయింది.
నువ్వు పాడట్టు ఉయ్యాల ఉయ్యాల నువ్వు పాడుతోలే.
మరి పాడు పాడు పాడు.
ఏ రాకే.
శ్రీ జేసు సుతుడు జన్మించే గాన శ్రీమానారోపమన జన్మించే శ్రీ శ్రీమానారోపమన
చూస్తండి ఇప్పుడు అన్న చూస్తాను ఇప్పుడు ఫోటో తీయన్న.
ఆ బాబు దాని
జన్మించే శ్రీ శ్రీ పుణ్యనామమున పూజించుడే శ్రీ పుణ్యనామమున పూజించుడే.
ఉయ్యాల. ఇది ఒకసారి తిప్పు, ఇప్పుడు వీడియోలో ఇలా తిప్పన్న. నానా నానా
యేసు జన్మించే గాన శ్రీమానారోపమన జన్మించే శ్రీ తొట్టిలో పుట్టియో సంటి బాల
బాబాయ్ ఇట్రా బాబాయ్. ఆగా పదకొండు.
నాకు కూడా రాదమ్మా మర్చిపోయా.
అట్లా పాడేగా.
అంతేలేక పాడ.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
అన్ని
అరే ఆగరా, అరే ఒక్క నిమిషం ఆగు.
అయిపోయినాయిలే, మూడైనాయిలే కానీ.
మూడైనా పిల్లగాళ్ళు పాడారు.
ఏ రెండే.
వద్దు.
సంటదే మూడనే.
మూడోనే పాడతాలేమ్మా.
నాకు వచనాలు రావాయా బాగా.
అయిపోయిందని లోపలికి వస్తారుగా
ఇదేందో పాట పాడొచ్చా మరి?
పాడు.
అంటే
కెమెరామెన్.
అయిపోయిందని లోపలికి వస్తారు.
అన్న
అమ్మా.
నిదురా బోడమ్మ మదన సీతారామ నిదురా బోడమ్మ.
సెల్ఫీ పెట్టబ్బా మాకు.
మీద మంత్రి చీర పిచ్చి రచ్చాలు సేత గట్టిన గాని నిదురా బోడమ్మ
బ్రహ్మ ఎందుకు వచ్చింది నాకు అర్థం కదా.
అందరితోటి వస్తాయి.
మదన సీతారామ నిదురా బోడమ్మ.
నల్లగా నల్లగా లైట్ వస్తుంది.
విక్కీ, ఈ లైట్
ఈ లైట్ వేస్తే మామ మంచిగా ఆ లైట్ వల్లనే కరెక్ట్ వస్తుంది.
రండి. సరే వద్దులే వద్దు.
నల్లగా.
ఉయ్యాల సెక్షన్ సాంగ్స్ అంతా అయిపోయింది అనమాట. పెద్దమ్మ వాళ్ళు మొత్తం పాడేశారు. ఇక నెక్స్ట్ వచ్చి మా బావగారు వాళ్ళు అనమాట, అక్క బావగారు, మా ఆయన వాళ్ళ అన్నయ్య అనమాట, మా పెద్ద ఆయన, మేము ఇట్లా మా ఫ్యామిలీ అనమాట ఇది. ఇక్కడైతే ఇక వన్ బై వన్ వచ్చేసి ఫొటోస్ దిగేసి బాబును ఒకసారి ఎత్తుకుని ఉయ్యాల ఊపుతూ ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చి మా బావగారు వాళ్ళు రింగ్ తీసుకున్నారు బుడ్డిగాడికి. ఇట్లా వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకళ్ళు అక్క ఎత్తుకుంటుంది బుడ్డిగాడిని. చూసారు కదా, బారసాల అనుకున్న దానికంటే చాలా బాగా జరిగింది. మా బొడ్డిగాడికి మేము ఏమది అనుకున్నా అది ఇంకా డబల్ అవుతుంది. మేము అసలు ఎప్పుడు సీమంతం ఎక్స్పెక్ట్ చేయింది, సీమంతం బాగా జరిగింది. ఇప్పుడు అలాగే మా బుడ్డిగాడికి ఇది కూడా మంచిగా జరుగుతుంది అనమాట. అందరూ మంచిగా బ్లెస్ చేయండి. అంత జనం సరిపోవట్లేదు అనమాట, చిన్న గదులు కదా అండి, సిటీలో ఎలా ఉంటుంది మనకి, దానికోసమే అనమాట. ఇంకా మళ్ళీ లోటు అయితే తీరిపోతుంది నాకు. మా బుడ్డిగాడు, మా అమ్మాయే మాకు అబ్బాయిలాగా పుట్టింది అనుకుంటున్నాం మేమైతే. ఎందుకంటే మా ఫస్ట్ నుంచి అమ్మాయిలాగా పుట్టి ఆడవాళ్ళంటే కష్టాలు కదా అండి. ఈసారి అబ్బాయిలాగా పుట్టిందనమాట, మా కోసం వచ్చింది. ఇక్కడ బావగారు వాళ్ళు తెచ్చిన రింగ్ అయితే పెడుతున్నారు, అదే జారిపోతుంది, ఆగదు కదా, చిన్న చిన్న ఏళ్ళు కదా. నేను పట్టుకున్నాను అనమాట.
ఇక నెక్స్ట్ వన్ బై వన్ అయితే వచ్చేసారనమాట. మా పెద్దమ్మ వాళ్ళు అందరూ వన్ బై వన్ వచ్చేసి, మా మామయ్య వాళ్ళ అబ్బాయి కూడా రింగ్ తెచ్చారు. ఇంకో పెద్దమ్మ ఏమో మలతాడు అంటారు కదా అమ్మమ్మ, మలతాడు ఉంగర కక్కుటు ఉంగరాలు అవి పెడతాం కదా, అవి అయితే పెట్టారనమాట తెచ్చేసి. ఇలా వన్ బై వన్ ఫోటో దిగండి అనేసి నేను చెప్తున్నాను. ఇలా ఫోటో సెక్షన్ అంతా అయిపోయిందనమాట. ఆ రోజు ఇంకప్పటికి చాలా టైం అయిపోయింది. మేము 12 లోపు అనుకున్నాము, 12 దాటిపోయి 1:30 కూడా అయిపోయింది అనమాట. మరి కొద్దిగా నాకు స్నానం చేపించడం అదంతా పని ఉంటుంది కదా అండి, ఎక్కడిదక్కడదే ఉంది కదా, అందుకోసం అనేసి లేట్ అయిందనేసి చెప్తున్నాను నేను. రండి ఫొటోస్ దిగి, అప్పటికే టైం అయిపోయింది, ఆకలి కూడా అవుతుంది అందరికీ. 2:30 అవుతుంది అనమాట. ఉయ్యాలో వేసేసి ఫోటోలు దిగి మేము వన్ బై వన్ చూసుకునేసరికి ఎక్కువ టైం అయిపోయింది. ఇక్కడ వన్ బై వన్ అలా తీసేసుకొని ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే పిక్స్ తీసుకుంటున్నాం అనమాట. అత్తయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా మరిది, మా మామగారు అయితే రాలేదు. ఇలా ఇలా వన్ బై వన్ అయితే వచ్చేసారనమాట. అయ్యి అత్తయ్య నాకు పట్టు శారీ తీసుకొని వచ్చారు. అత్తయ్య చాలా బాగా చేశారనమాట. ఇట్లా మనం అనుకుంటాం కానీ ఏ టైంకి ఏం జరగాలి అవి జరిగిపోతాయండి. ఫైనల్లీ మా మామయ్య వాళ్ళు అయితే లేటుగా వచ్చేసారనమాట. అసలు ముందు ఉండాల్సిన వాళ్ళు లేట్ అయిపోయింది, అయినా అందుకున్నారు ఫంక్షన్ టైంకి. ఇక్కడ వచ్చేసి చిన్న పెద్దమ్మ అని చెప్పాం కదా, పెద్దమ్మ మలతాడను ఒక కుటుంబరాలు తెచ్చేసింది. నేను పెడుతున్నారు అనమాట ఇక్కడ మా పెద్దనాన్న. మా బిట్టు అసలు ఎప్పుడు ఫొటోస్ ఉండట్లేదండి, ఏడుస్తుండే అలుగుతున్నా. ముందే ప్రిపేర్ చేసి ఉంచిన ఈసారి నువ్వు మంచిగా ఉండాలి ఫొటోస్ దిగేటప్పుడు, తమ్ముడిని చూసుకోవాలి అది ఇది అని చెప్తే కొద్దిగా ఆగండి. అప్పటికి ఉరుకుతుండు, వాళ్ళ తమ్ముడు వచ్చిండు ఆడుకోవాలని. మా బావగారు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, బొడ్డిగాడితో ఆడుకోవాలని ఉరుకుతూ ఉన్నాడు. అక్కడే పిల్లలు బెలూన్స్ వేస్తూ ఉన్నారు. ఫొటోస్ దిగుతున్న ఇక్కడ మొత్తం మా అపార్ట్మెంట్స్ వాళ్ళు మొత్తం వదిన వాళ్ళు, ఆంటీ వాళ్ళు అందరు అనమాట. ఇలా దిగం. బుడ్డమ్మాయి ఎక్కడ ఉంది, ఇక తర్వాత పిక్కులు అయితే ఉండదు. నిద్రపోయి అప్పుడే లేచిందట పాపం. నెక్స్ట్ వన్ వచ్చేసి అన్నయ్య వదిన అనమాట. మా అన్నయ్య మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్. వదిన అప్పుడే వచ్చింది, సీమంతం అప్పుడు కుదరలేదనేసి ఇప్పుడు వచ్చిందనమాట. అన్నయ్యకి ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా వచ్చేసారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మా అన్నయ్య అనమాట. నెక్స్ట్ తను కూడా వచ్చేసి ఇక్కడైతే పిక్ తీసుకుంటున్నాము. ఇట్లా వన్ బై వన్ వన్ by one వస్తున్నారు అనమాట ఫొటోస్. అప్పటికే చాలాసేపు అయిపోయింది కదా, ఆకలి అవుతుంది అందరికీ. 2:30 3 అయిపోయింది టైం. ఆ ఉయ్యాలు వేసి పిక్ తీసుకొని మా అక్క అనమాట, తోటి కోడలు అంటారు కదా, పెద్ద అమ్మ మా ఇంటికి అక్క, తర్వాత ఇంకో మా బావగారు వాళ్ళ తర్వాత, తర్వాత నేను, ఇట్లా వన్ బై వన్ అనేసి ఇలా ఫొటోస్ దిగుతున్నాము. నెక్స్ట్ వన్ ఇక్కడ వచ్చేసి ఇక ఇందాక తీసుకున్న వీడియో ఇక్కడ వరకు అయితే ఎండ్ అయిపోయింది. ఇక వన్ బై వన్ పిక్స్ అయితే తీసుకున్నాను, ఇందులో అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి లాస్ట్లో మా ఫ్యామిలీ మొత్తం అనమాట. మామయ్య వాళ్ళు అప్పుడే వచ్చారనేసి ఇక స్పీడ్ స్పీడ్గా ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ బుడ్డుగండి తయారు చేసి బయట తీసుకొచ్చినప్పుడు దిగాము. ఇది మా అత్తయ్య గారు సైడ్ ఫ్యామిలీ అనమాట. ఇంకొక అత్తయ్య మిస్ అయింది, బయటకు వెళ్ళారు. మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కొడుకు కోడలు.
స్టార్టింగ్లో దిగలేదు కదా మా పెద్దమ్మ వాళ్ళు. ఇట్లా అందరం ఇట్లా లాస్ట్లో ఫొటోస్ పెట్టేశాను. ఒకవేళ ఎక్కడైనా వీడియో ఏదైనా మిస్ అయినా ఇలా ఫొటోస్ అయినా చూస్తారు కదా అనేసి ఇలా అయితే పెట్టేశాను. మా వదిన వాళ్ళు, చిన్నమ్మ, నెక్స్ట్ వచ్చేసి ఇంకో పెద్దమ్మ కూడా వస్తుంది. అట్లా అన్నీ పెట్టేశాను అనమాట. మీ అందరికీ తప్పకుండా వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. మేము మా బుడ్డివాడికి ఏదనుకున్నా ఒకటి ఇంకా రెండు బాగా జరుగుతుంది. మస్తు అనిపించింది నాకైతే అసలుకి. మేము ఎట్లా అవుతుంది అనుకున్న ప్రతిసారి ఇంక బాగా జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింద అన్నయ్య వాళ్ళు, వదిన వాళ్ళు వన్ బై వన్ అలా ఫొటోస్ దిగారు. పక్కన ఇంకో వదిన, కింద వదిన, అందరూ భలే వస్తున్నారండి పిలిచినప్పుడు మస్తు అనిపిస్తుంది అనమాట. శ్రీమంతం అప్పుడు కూడా వీళ్ళందరూ చాలా బాగా వచ్చారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఇట్లా రావడం నాకు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అసలు. మా ఓనర్ ఆంటీ వాళ్ళు, అంకుల్కి కొద్దిగా బాగోలేకుండా ఉండే, అందుకే అంకుల్ రాలేదు, మిస్ అయ్యారు. నెక్స్ట్ అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ ఇట్లా వన్ బై వన్ దిగేస్తూ ఉన్నారనమాట. చూసారు కదా వీడియో లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. ఎవరిదైనా ఏదైనా ఫోటో మిస్ అయినా తప్పకుండా వస్తుంది అందులో, మీరు ఒకసారి చూడండి. లాస్ట్ వరకు వీడియో చూస్తే పిక్ ఉందా లేదా అనేది అయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ మా మామయ్య వాళ్ళ పిల్లలు ఉంగరం తెచ్చారు, ఉంగరం తెచ్చి పెడుతున్నారు అనమాట విక్కీ వాళ్ళు. ఇలా one by one one by one pics అన్నీ అయిపోయి మా పెద్దమ్మ, మా మామయ్య, ఇంక చిన్న పెద్దమ్మ అందరూ అనమాట. ఇంకో మావయ్య ఉన్నారు, చిన్న ఆయన, మా నాన్న. ఇక్కడ మా నాన్న యొక్క ఫోటోలోనే ఉన్నారు, అమ్మ లేదు కదా. ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ అనమాట, అన్నయ్య వాళ్ళు. ఇక్కడ నేను బిట్టుని ఇక్కడ బుడ్డిగా ఎందుకంటే బిట్టుని ముద్దు. ఇక్కడ వచ్చేసి ఇక మొత్తం అన్నయ్య వాళ్ళు ఉయ్యాల వేసిన క్లిప్స్ అవన్నీ ఇక్కడైతే తీసామన్నమాట. వీడియో ఎక్కువ కంటిన్యూగా తీయలేకపోతున్నారండి మా వాళ్ళు, కొద్ది కొద్దిగా తీస్తున్నారు. అందుకే ఎక్కువ లెంత్గా వీడియో చేయదు కాబట్టి నేను లాస్ట్ ఇది ఒకటి సింగిల్గా దిగాను అనమాట పిక్. ఇక్కడ వచ్చేసి మా అక్క తోటికోడలు అనమాట, పెద్దమ్మ అని చెప్పా కదా అక్క వాళ్ళు. నెక్స్ట్ ఇలా వన్ బై వన్ లాస్ట్ స్టార్టింగ్లో తీసిన పిక్స్ మొత్తం ఇలా వేసి పెట్టేశారు అనమాట. ఇక్కడ వచ్చేసి మా బావగారు వాళ్ళ ఫ్యామిలీ అనమాట ఇది. నెక్స్ట్ అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ, నెక్స్ట్ పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, ఇలా మొత్తం అనమాట దిగేసిన పిక్స్ అన్ని ఇక్కడైతే పెట్టేశాను. చూసారు కదా, I hope మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. మా బుడ్డిగాడు మంచిగా ఉండాలని అందరు బ్లెస్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తానన్నమాట. నా వీడియో కనుక నచ్చినట్టయితే like and share and subscribe to my channel అండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి అనమాట. చూసారు కదా, నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్ న్యూ ఇయర్ వీడియోస్, మా బుడ్డిగాడి ఫస్ట్ మంత్ వీడియో అన్నీ కూడా త్వరలోనే వస్తాయి. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. Thank you అండి వాచింగ్ my videos. Video చూడండి, like and share, subscribe to my channel. ఇంకెవరైనా పిక్ మిస్ అయితే తప్పకుండా నేనైతే యాడ్ చేస్తాను తర్వాత. ఎందుకంటే నాకు కూడా ఎక్కువ ఎక్కడెక్కడ ఏమేమి పిక్స్ ఉన్నాయో దొరకలేవు. కొన్ని సెల్లులో అక్కడెక్కడ గ్యాదర్ చేసి పిక్స్ అన్నీ అయితే పెట్టేశాను అనమాట. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే I'm sorry, ఎవరు ఏం బాధపడొద్దు అనమాట. వీడియో కంటిన్యూగా ఏం లేదనేసి స్టార్టింగ్లో ఎవరు తీయలేదు కదా, మీరంతా ఫుల్గా తీసుంటే నేను పెట్టేసేదాన్ని. మనమే కదా మన ఫ్యామిలీ. లాస్ట్ ఈ ఫైనల్ పిక్స్ అనమాట. మా బుడ్డిగడోళ్ళు ఇద్దరు, తమ్ముడు కావాలి, తమ్ముడిని మధ్యలో నిలబెట్టి అనేసి వాళ్ళు ఒకటి అడుగుతున్నారనమాట. మా నాన్న వీళ్ళందరూ ఇట్లా దిగింది. Thank you watching my video.